ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ అమావాస్య నీకున్న ఒకే ఒక్క కోరిక తీరుస్తుంది, వెంటనే ఇక్కడున్న ప్రాణిని తాకమ్మా అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం ఏంటో, బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో అది తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడాలి. మరి రేపు అమావాస్య రాబోతుంది. మన కోరిక ఏదైతే ఉందో, ఎన్నో రోజులుగా మనం అనుకున్న కోరిక తీరటం లేదు అని ఎన్నోసార్లు బాబాగారితో చెప్పుకుంటూ ఉన్నాం. ఆ కోరిక తీరాలని శత విధాలుగా మనం ప్రయత్నం చేస్తున్నాం. అయినా సరే మన కోరిక అయితే తీరటం లేదు. మరి ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం పూర్తిగా విని చూద్దాం. విన్న తర్వాత అసలు మనం అమావాస్య రోజున ఏం చేస్తే మన కోరిక, ఒక్కగానొక్క కోరిక అది తీరిపోతుంది అని అంటున్నారో ఇప్పుడు ఈ కథ ద్వారా మనం విని తెలుసుకుందాం. ఒక ఊరిలో అంజయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను అడవిలో కట్టెలు కొట్టి తెచ్చి వాటిని అమ్మగా వచ్చిన డబ్బుతో జీవనం సాగిస్తూ ఉండేవాడు. అంజయ్య చాలా మంచివాడు, పైగా కష్టపడి పనిచేసే స్వభావం కలవాడు అని తెలిసి అంజయ్య మేనమామ తన కూతురు లక్ష్మిని అంజయ్యకిచ్చి వివాహం చేస్తాడు. లక్ష్మి పెద్ద గయ్యాలి, అత్యాసపరురాలు. ఒకరోజు ఎప్పటిలాగే అంజయ్య కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళి కట్టెల మోపు ఎత్తుకుని ఊర్లోకి వస్తూ ఉండగా అంజయ్యకు సాంబయ్య అనే ఒక ధనవంతుడు ఎదురవుతాడు. ఒరే అంజయ్య, ఎలా ఉన్నావురా? ఎవరో ధనవంతుడు తనని పేరు పెట్టి పిలవడంతో ఆశ్చర్యపోయిన అంజయ్య కట్టెల మోపు కింద పెట్టి ఇలా అడుగుతాడు, ఎవరండి మీరు? నా పేరు మీకెలా తెలుసు? నేను నీ చిన్ననాటి స్నేహితుణ్ణి. ఓరి సాంబయ్య, నువ్వా? ఎలా ఉన్నావు? నేను బాగున్నాను. ఇటీవలే మా నాన్నగారు వ్యాపారాలన్నీ అప్పజెప్పి కన్ను మూశారురా. ఇక అప్పటి నుండి వ్యాపార బాధ్యతలన్నీ కూడా నేనే చూసుకుంటున్నాను. నా సంగతి సరే కానీ నువ్వెలా ఉన్నావు అని సాంబయ్య అడగగా, నాకేంటిరా, కష్టపడి పని చేసుకుంటూ సుఖంగా బ్రతుకుతున్నాను. నువ్వేంటి ఇక్కడ కనిపిస్తున్నావు అని అంజయ్య అడగగా, నేను ఇకపైన సొంత ఊర్లోనే ఉంటూ నా వ్యాపారాలన్నీ ఇక్కడి నుండే చూసుకుందామనుకుంటున్నాను. హా, అన్నట్టు మరో 4 రోజుల్లో బంగారు ఆభరణాల దుకాణం ప్రారంభిద్దామని అనుకుంటున్నాను. నువ్వు తప్పకుండా రావాలి మిత్రమా. అలాగేరా, నువ్వు పిలిస్తే నేను కాదంటానా? చాలా మంచిది, తప్పకుండా వస్తాను సాంబయ్య అని చెప్పి కట్టెల మోపుని ఎత్తుకుని తన దారిన వెళ్ళిపోతాడు అంజయ్య. సాంబయ్య ఆ ఊరిలో బంగారు నగల దుకాణం ప్రారంభించి అత్యాశకు పోకుండా ధరలు అందరికీ అందుబాటులో ఉండేలాగా చూసుకుంటాడు. తన కొట్టుకు వచ్చిన వారందరితో చాలా మంచిగా నడుచుకోవడంతో దూర దూర ప్రాంతాల నుంచి కూడా బంగారు నగలు కొనడానికి సాంబయ్య కొట్టుకే వచ్చేవారు. అలా చాలా తక్కువ రోజుల్లోనే అధిక లాభాలనైతే పొందుతాడు సాంబయ్య. బంగారు నగల కొట్టు సాంబయ్య, అంజయ్య ఇద్దరు మంచి స్నేహితులని ఊర్లో వారందరికీ తెలిసిపోతుంది. ఆ విషయం అంజయ్య భార్య దాకా కూడా వస్తుంది. ఎప్పటిలాగే అంజయ్య తన పని పూర్తి చేసుకుని ఇంటికి రాగానే తన భార్య ఇలా అడుగుతుంది, బంగారు కొట్టు సాంబయ్య మీ మిత్రుడా? అవును, వాడు నా చిన్ననాటి స్నేహితుడు. వాడికి మన ఊర్లోనే కాదు వేరే ఊర్లలో కూడా బంగారు నగల దుకాణాలు ఎన్నో ఉన్నాయి. వాడి ఆస్తులు కోట్లల్లో ఉంటుంది. కానీ వాడికి కొంచెం కూడా గర్వం లేదు. నిజంగా అటువంటి మిత్రుడు ఉన్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను అని అంజయ్య తన మిత్రుడి గురించి చాలా గొప్పగా భార్యతో చెబుతాడు. ఆ తర్వాత తన భార్య ఇలా అంటుంది, ఆయనకు పెళ్ళయిందా? అన్నదమ్ములు ఎవరైనా ఉన్నారా లేదా? ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు అంజయ్యకు వేస్తుంది. లేదు, వాడికి ఇంకా పెళ్లి కాలేదు, అన్నదమ్ములెవ్వరూ లేరు. ఈ మధ్యనే వాడి తండ్రి కూడా చనిపోయారట. అయితే ఒక్కడే ఉంటారన్నమాట. అవును, ఎందుకు ఇవన్నీ అడుగుతున్నావు అని అడుగుతాడు అంజయ్య. ఏం లేదులే, కానీ ఆ సాంబయ్య గారిని భోజనానికి మన ఇంటికి ఒక్కసారి పిలుచుకుని రండి అని లక్ష్మి చెప్పగా సరే అని చెప్పి మరుసటి రోజు అంజయ్య సాంబయ్యని ఇంటికి పిలుచుకుని వస్తాడు. భోజనం చేశాక సాంబయ్య ఇలా అంటాడు, చూడు మిత్రమా, ఎప్పుడూ నీకు ఏ సమయంలోనైనా సరే సహాయం కావాలి అంటే మొహమాటం లేకుండా నన్ను అడుగు. అలాగే అన్నయ్య, తప్పకుండా అడుగుతాం అని ఈమె కల్పించుకుని మాట్లాడుతుంది. సరే మిత్రమా, ఇక వెళ్ళి వస్తాను అని చెప్పి సాంబయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మీ కన్ను సాంబయ్య ఆస్తి పైన పడుతుంది. ఎలాగైనా తన ఆస్తి మొత్తాన్ని దక్కించుకోవాలని అనుకుంటూ ఉంటుంది. మరుసటి రోజు అంజయ్య దగ్గర తన భార్య ఇలా అడుగుతుంది, ఇదిగో మీ మిత్రుడు సాంబయ్య దగ్గర ఒక 100 రూపాయలు తీసుకురా. 100 రూపాయలు దేనికి? దేనికంటారేంటండి, మన ఇంటి పైకప్పు పాడైపోయింది కదా, ఇంకొన్ని రోజుల్లో వర్షాకాలం మొదలు కాబోతుంది. ఇప్పుడు జాగ్రత్త పడకపోతే ఆ తర్వాత బాధపడవలసింది మనమే కదా. సరేలే, రేపు తీసుకొని వస్తాను అని అంటాడు అంజయ్య. మరుసటి రోజు ఉదయం సాంబయ్య దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు, మిత్రమా, ప్రస్తుతం మేము ఉన్న ఇంటి పైకప్పు పాడైపోయింది. దానిని సరిచేసుకోవడానికి 100 రూపాయలు కావాలి. నువ్వు ఏమైనా సహాయం చేయగలవా అని అడుగుతాడు అంజయ్య. నువ్వు అంతలా అడగాల మిత్రమా, ఇప్పుడే ఇస్తాను ఆగు అని డబ్బుని అంజయ్యకు ఇచ్చి పంపిస్తాడు. ఆ తర్వాత అంజయ్య ఆ డబ్బుని తీసుకుని వెళ్ళి తన భార్యకు ఇస్తాడు. లక్ష్మి ఆ డబ్బును చూసి సంతోషపడి, అన్నయ్య గారు చాలా మంచివారులా ఉన్నారు, అడిగిన వెంటనే డబ్బుని ఇచ్చి పంపించారు. మరి ఏమనుకున్నావు నా మిత్రుడంటే? నా మిత్రుడి గురించి తప్పుగా అనుకోకూడదు. 100 కాదు 1000 రూపాయలైనా సరే ఒక్క క్షణం ఆలోచించకుండా ఇచ్చేస్తాడు. నేనంటే అంత ఇష్టం వాడికి అని గొప్పలు చెప్పుకుంటాడు అంజయ్య. ఇలాగే కొన్ని రోజులు గడిచిపోతాయి. ఏవండి, మీరు ఆ కట్టెలు కొట్టడం మానేయండి. కట్టెలు కొట్టడం మానేస్తే డబ్బులు ఎలా వస్తాయే అని అంటాడు భార్యతో అంజయ్య. మీ మిత్రుడు బాగా డబ్బున్నవారు కదా, పైగా ఎటువంటి సాయం కావాలన్నా నిర్మోహమాటంగా అడగమని చెప్పారు. మీరు అన్నయ్య కొట్లో పని కల్పించమని అడగండి. దానికి అంజయ్య మౌనంగా ఉంటాడు. ఇంతలో సాంబయ్యే అంజయ్య ఇంటికి వస్తాడు. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, రండి అన్నయ్య గారు, ఇప్పుడే మీ గురించే మాట్లాడుకుంటూ ఉన్నాం, ఇంతలో మీరే వచ్చారు. నా గురించి మాట్లాడుకుంటున్నారా? ఏమని అమ్మా అని అంటాడు సాంబయ్య. మరేమీ లేదన్నయ్య, ఈ ఊర్లో వారందరూ కూడా మీ గురించి తప్పుగా మాట్లాడుకుంటున్నారు. మీకు కోట్ల ఆస్తి విలువలు ఉన్నాయని, మీ మిత్రుడికి రూపాయి కూడా సాయం చేయలేదని, కనీసం మీ మిత్రుడికి మీ కొట్టులో చిన్న పని కూడా కల్పించడం లేదని నీ గురించి నీచంగా మాట్లాడుకుంటున్నారు అని అంటుంది అంజయ్య భార్య. అప్పుడు సాంబయ్య ఇలా అంటాడు, అంజయ్య ఒప్పుకోవాలే కానీ నా కొట్టులో ఉద్యోగమేం కర్మ, ఈ ఊర్లో ఉండే కొట్టు బాధ్యతలన్నీ కూడా అంజయ్యకే అప్పగిస్తాను. ఏమిటి మిత్రమా, నీకు సమ్మతమేనా అంటాడు సాంబయ్య. దానికి మొహమాటంగా సాంబయ్య అది మిత్రమా అంటూ ఉంటే మధ్యలో లక్ష్మి కల్పించుకుని ఇలా అంటుంది, మీరాగండి, నేను మాట్లాడతాను అంటే, అన్నయ్య ఆయనకు మొహమాటం ఎక్కువ, మీరు వెళ్ళండి, రేపటి నుండి ఆయనను పనిలోనికి పంపుతాను అని అంటుంది లక్ష్మి. సాంబయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాక, ఏమిటి నాకు పని కల్పించలేదు అని సాంబయ్య గురించి ఈ ఊరి జనం నీచంగా మాట్లాడుతున్నారా అని భార్యతో అడుగుతాడు అంజయ్య. అలా అబద్ధం చెప్పి ఉండకపోతే ఇప్పుడు అన్నయ్య గారు మీకు తన కొట్లో పని కల్పించేవారు కాదు కదా, అందుకే అలా చెప్పాను, మీరు రేపటి నుండి అన్నయ్య దగ్గరకు పనికి వెళ్ళండి అని అంటుంది లక్ష్మి. మరుసటి రోజు ఉదయం అంజయ్య సాంబయ్య కొట్టు దగ్గరికి వెళ్తాడు. రారా మిత్రమా, ఇక మీదట ఈ కొట్టు బాధ్యతలన్నీ కూడా నువ్వే చూసుకో. ఈ బాధ్యత నీకు నేను ఎవరో ఏదో అనుకుంటారని ఇవ్వడం లేదు. నువ్వు కట్టెలు కొట్టి కష్టపడుతున్నావు అని తెలిసిన మరుక్షణమే నీకు నా కొట్టు బాధ్యతలు అప్పగించి నిన్ను కూడా అభివృద్ధిలోకి తేవాలి అని అనుకున్నాను. కానీ మీ అభిప్రాయం లేకుండా నేను నిర్ణయం తీసుకోవడం మంచిది కాదు అని ఇన్ని రోజులు ఆగాను. నిన్న నువ్వు ఒప్పుకోవడంతో నేను చాలా సంతోషపడ్డాను అని తన కొట్టు బాధ్యత అంజయ్యకు అప్పచెప్పి తనకున్న మిగతా బంగారు దుకాణాలపై దృష్టి పెడతాడు సాంబయ్య. ఎప్పటి నుంచో సాంబయ్య ఆస్తిపై కన్ను ఉన్న లక్ష్మికి ఒక క్రూరమైన ఆలోచన వస్తుంది. ఒకరోజు అంజయ్యతో లక్ష్మి ఇలా చెప్తుంది, నాకు ఒక అద్భుతమైన ఆలోచన వచ్చిందండి. ఆ నగల కొట్టుకు వెళ్ళి కష్టపడవలసిన అవసరం ఉండదు. నాకు సాయం చేయడానికి నాతో పాటు నువ్వు కొట్టుకి వస్తావా ఏంటి అని భర్త అడుగుతాడు. మనం ఆ సాంబయ్యను చంపేస్తే తనకు ఎవరూ లేరు కనుక ఆయన ఆస్తి మొత్తం మనం దక్కించుకోవచ్చు. రాత్రికి రాత్రే మనం కోటీశ్వర్లు కావచ్చు. ఏమంటారు అని లక్ష్మి ఏదో అమాయకంగా మాట్లాడుతున్నట్లు అంటుంది. ఆ తర్వాత ఆ మాటలు విన్న అంజయ్యకు గుండె పగిలినంత పని అవుతుంది. ఏమిటే నువ్వు మాట్లాడేది? నా మిత్రుడిని చంపాలని అంటున్నావు. ఇప్పుడు 3 పూటలా భోజనం చేస్తున్నాము అంటే అందుకు కారణం వాడే అని మర్చిపోకు. ఇలా ఇంకెప్పుడు మాట్లాడకు. ఇలాంటి ఆలోచనలు నీ మనసులోనికి రానివ్వకు అని కోప్పడతాడు అంజయ్య. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, మీరు ఇలా అంటారని నాకు తెలుసండి, అందుకే నా ఏర్పాట్లలో నేను ఉన్నాను. మీరు ఇప్పుడు నేను చెప్పింది చేయకపోతే ఈ కత్తి తీసుకుని పొడుచుకుని చచ్చిపోతాను అని లక్ష్మి అంజయ్యను బెదిరిస్తుంది. ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతాడు అంజయ్య. మీరేమీ భయపడకండి, నేను చెప్పినట్లు చేయండి, అలా చేస్తే మన తలరాతలే మారిపోతాయి అని తన భర్తను ఒప్పిస్తుంది లక్ష్మి. ఒకరోజు సాంబయ్య ఇంటికి వెళ్ళి, అన్నయ్య అన్నయ్య, ఈరోజు మీరు మా ఇంటికి భోజనానికి రావాలి అని పిలుస్తుంది లక్ష్మి. అరే, వంట మనిషి వంటలన్నీ సిద్ధం చేసిందమ్మా, మరి ఎప్పుడైనా వస్తానులే అని అంటాడు సాంబయ్య. అన్నయ్య, ఇవాళ మీరు తప్పకుండా రావాల్సిందే. మీకు ఇష్టమని మీ మిత్రుడు చెరువుకి వెళ్ళి తన చేతులలో పట్టుకున్న చేపలను తెచ్చి స్వయంగా తన చేతులతో వంట చేస్తున్నాడు. ఓ అలాగా, సరే నేను వస్తున్నాను, తప్పకుండా వస్తాను తల్లి, నువ్వు వెళ్ళమ్మా అని చెప్తాడు. కాసేపు తర్వాత అంజయ్య ఇంటికి వెళ్ళడానికి సిద్ధమై తన ఇంటి బయటకు వస్తాడు సాంబయ్య. అప్పుడు ఇంట్లో నుంచి కుక్క అరుపు వినిపిస్తుంది. అప్పుడు ఆ కుక్కని కూడా అంజయ్య ఇంటికి తీసుకెళ్తాడు సాంబయ్య. ఈ కుక్క ఎక్కడిది అన్నయ్య అని అడుగుతుంది లక్ష్మి. చిన్న పని మీద పక్క ఊరికి వెళ్ళి వస్తూ ఉండగా ఒక ఆకతాయి కుక్కకి గాయం చేశాడమ్మా, దానిని తీసుకొచ్చి నేను ఒకరోజు వైద్యం చేయించాను. అప్పటి నుండి ఈ కుక్క నాతోనే ఉంటుంది. ఓహో అలాగా, సరే అన్నయ్య, మీరు కాళ్ళు చేతులు కడుక్కొని రండి, మీకు భోజనం వడ్డిస్తాను అని లక్ష్మి ఎంతో ఆప్యాయంగా పలకరిస్తున్నట్లు చెప్తుంది. సాంబయ్య వచ్చి భోజనానికి కూర్చుంటాడు. అంజయ్య బాధపడుతూ ఉంటాడు.
ఏమిట్రా ఎందుకంత దిగులుగా ఉన్నావు, రా కలిసి భోంచేద్దాం అని ఎంతో ఆప్యాయంగా సాంబయ్య అంజయ్యని పిలుస్తాడు. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, ఆయన ఈరోజు ఉపవాసం అన్నయ్య, మంచినీళ్లు కూడా ముట్టుకోడు, నాకు తెలియకుండా ఉపవాసం ఎప్పుడు మొదలుపెట్టావురా అని అంటాడు సాంబయ్య. ఇవాల్టి నుండిలే అన్నయ్య అని అంటుంది లక్ష్మి. మీరు తినండి అని చెప్పి లక్ష్మి భోజనం వడ్డిస్తుంది. కొంచెం దూరంగా ఉన్న కుక్క పరిగెత్తుకుంటూ వచ్చి సాంబయ్య తింటున్న కంచాన్ని తన నోటితో పట్టుకుని దూరంగా విసిరేస్తుంది. తన మిత్రుడు ప్రేమగా తన కోసం చేసిన వంట నేలపాలు చేసింది అని కుక్కపై సాంబయ్యకు బాగా కోపం వస్తుంది. దానిని కొట్టబోతూ ఉండగా అప్పుడు ఆ కుక్క వంటగదిలోనికి పరిగెత్తుతూ వెళుతుంది. సాంబయ్య కూడా కుక్క వెనకాలే పరిగెత్తుకుంటూ వెళతాడు. అప్పుడు అక్కడ సాంబయ్య విషమున్నది గమనిస్తాడు. అప్పుడు సాంబయ్య అంజయ్య దగ్గరకు వచ్చి, అంజయ్య, ఆ విషం మీ వంటగదిలో ఎందుకుంది? నేను వద్దంటున్నా బలవంతంగా భోజనానికి రమ్మని చెప్పింది ఈ విషం పెట్టి చంపడానికేనా? పేదరికంతో కష్టాలు అనుభవిస్తున్నావని నీకు నా కొట్టు బాధ్యతలు అప్పగించి అందులో సగం ఆదాయం నీకు వచ్చేలాగా చేశాను. నువ్వు నా సొంత వాడివి అనుకున్నాను. నువ్వు ఇలా చేస్తావని కలలో కూడా ఊహించలేదు అని సాంబయ్య అనేసరికి అంజయ్య ఏడుస్తూ, నన్ను క్షమించు సాంబయ్య, నా భార్య చస్తాను అని బెదిరిస్తే తప్పని పరిస్థితుల్లో ఇలా చేయవలసి వచ్చింది. నిన్ను నా సొంత చెల్లెలు అనుకున్నాను కదమ్మా. అన్నయ్య మీ ఆస్తి నాకు కావాలి అని అడిగి ఉంటే నా యావదాస్తి మొత్తం రాసిచ్చేవాడిని కదా. ఇన్నాళ్ళు నిన్ను నా చెల్లమ్మ అని అనుకున్నందుకు నా పైన నాకే అసహ్యం వేస్తుంది. ఈ కుక్కకి ఉన్న విశ్వాసంలో కాస్తంతైనా మీకు లేకుండా పోయింది. ఇక జన్మలో నాకు మీరిద్దరూ కనిపించకండి. పొరపాటున కనిపించినా నేనేం చేస్తానో నాకే తెలియదు అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు సాంబయ్య. అలా వెళ్ళిపోయిన క్షణమే అంజయ్య భార్యతో ఇలా అంటాడు, చీచీ, నీది ఒక బ్రతుకేనా? నీలాంటి రాక్షసితో కలిసి ఉండలేను. నా కళ్ళ ముందు నువ్వు ఉండకు. కనిపించావంటే నువ్వు చచ్చిపోవడం కాదు, నేనే నిన్ను చంపేస్తాను అని అంజయ్య తన ఇంట్లో నుండి భార్యని గెంటేస్తాడు. లక్ష్మి నేరుగా తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడ కూడా అసలు విషయం తెలుసుకున్న లక్ష్మి తండ్రి కూడా తనని ఇంట్లోకి రానివ్వలేదు. భర్త, తన తండ్రి ఇద్దరూ ఇంట్లోకి రానివ్వకపోవడంతో అప్పటి నుండి ఆ ఊర్లోనే దూరంగా భిక్షాటన చేస్తూ బ్రతుకుతూ సాగుతుంది. ఈ కథని బట్టి బాబాగారు ఏమంటున్నారంటే, దురాశ దుఃఖానికి చేటు అని పెద్దలు ఊరికే అనలేదు. ఎప్పుడైనా సరే మనకు ఆశ ఉండొచ్చు, కానీ దురాశ ఉండకూడదు. మనిషి జీవితమే ఆశా జీవితం. కాబట్టి ఎప్పుడైనా సరే ఏది శాశ్వతం కాదు అని మాత్రం గుర్తుపెట్టుకోండి. మనసులో ఎలాంటి చెడు ఉద్దేశం కానీ చెడు భావాలు కానీ మీ మనసుకి రానివ్వకండి. జీవితంలో ఏది శాశ్వతం కాదు అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. తల్లి, ఈ అమావాస్య రోజు నీకున్న ఒకే ఒక్క కోరిక తీరాలి అంటే ఈరోజు నీ సాయి చెప్పిన పూర్తి సందేశం విన్నావు కదూ. మరి ఈ కథలో చూశావు కదా, మనుషులకు మానవత్వం ఉండదు. మనుషులు ఎప్పుడూ కూడా ఆశాజీవులు. జంతువులకు ఒక్కసారి నువ్వు ప్రేమగా పలకరించు, ప్రేమగా ఆప్యాయంగా వాటికి కడుపు నింపు, వాటికి ఆపదలో ఉన్నప్పుడు ఆదుకో. అవి శాశ్వతంగా నిన్ను గుర్తుపెట్టుకుంటాయి. ఎల్లకాలము జన్మ జన్మలు నీ తోడుగా ఉండి ఇది నువ్వు చేసిన మంచి పని అని నిన్ను గుర్తిస్తాయి. కాబట్టి రేపటి రోజున అమావాస్య రోజున నువ్వు చేసే చిన్న పని ఏది అంటే, ఏ కుక్కకైనా సరే, లేదంటే ఏ ప్రాణికైనా సరే, ఏ ఒక్క జంతువుకైనా సరే కనీసం నీకు తోచినంత సహాయం అందించు, వాటి కడుపు నింపు. రేపు నువ్వు చేసే మంచి పని ఏదైనా ఉందా అంటే ఖచ్చితంగా ఇదే అని నేను చెబుతాను తల్లి. నీ జీవితం ఇక సుఖంగా సంతోషంగా ఉంటుంది. ఈ అమావాస్యతో నీ జీవితంలో ఉన్న చీకట్లన్నీ తొలగించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు నేను చెప్పినట్టుగా చేస్తే నీ జీవితమే మారుతుంది. కాబట్టి తల్లి, రేపటి రోజున ఎవరైనా సరే నీకు ఆపదలో కనిపిస్తే, లేదంటే సహాయం కోరి నీ దాకా వస్తే తప్పకుండా నీ చేతనైనంత సహాయాన్ని అందించు. ఎందుకంటే రేపు వచ్చే అమావాస్య మామూలది కాదు తల్లి, చాలా గొప్పది. బుధవారం రోజున రాబోతుంది కాబట్టి నీకు అంతా మంచే జరుగుతుంది. ఇక నీ జీవితం బాగుంటుంది. ఈ సాయి మీద శ్రద్ధా భక్తితో ఈ చిన్న పనిని చేసి చూడు అని బాబాగారు ఈరోజు మనకు అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా 10 మందికి అందేలాగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.